నమస్తే, welcome to nhtv. జై భారత్. లక్షలాది మంది భక్తులు సందర్శించేటువంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం tirumala. ప్రతిరోజు ఎంతోమంది భక్తులు అక్కడికి వస్తూ ఉంటారు. అలాంటి tirumala లో గడిచిన 3-4 సంవత్సరాల్లో చాలా అరాచకాలు జరిగాయి, చాలా మత మార్పిడులు కూడా జరిగాయి. అయితే దాన్ని ప్రక్షాళన చేసే దిశగా అడుగులు పడుతున్నాయనిపిస్తోంది. తాజాగా కొత్తగా ఎంపికైనటువంటి పాలక మండలి ttd కొన్ని సంచలన నిర్ణయాలు తీసుకుంది. అందులో ముఖ్యమైనది ttd ఉద్యోగుల్లో ఉన్నటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్గా ఉన్నటువంటి మొత్తం 7,000 మంది ఉన్నట్టుగా సుమారుగా చెబుతున్నారు. 7,000 మందిలో సుమారుగా ఒక 300 మంది అన్య మతస్థులు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఒకటి తీసుకుంటే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోవాలి, లేదా ఇతర ప్రభుత్వ డిపార్ట్మెంట్లకి వాళ్ళని షిఫ్ట్ చేయాలని చెప్పి ఇప్పటికే వాళ్ళందరితో కూడా డిస్కస్ చేయడం కూడా జరిగిందని చెప్పి ttd అనౌన్స్ చేసింది. చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయంగా కనిపిస్తోంది. ప్రక్షాళన దిశగా కొన్ని అడుగులు, అలాగే మరికొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నట్టుగా తెలుస్తోంది. శారదా పీఠానికి లీజుకి ఇచ్చినటువంటి భూమిని వెనక్కి తీసుకోవడం, అలాగే ముంతాజ్ హోటల్కి ఇచ్చినటువంటి ఆ భూమిని కూడా వెనక్కి తీసుకోవడం, అలాగే భక్తులకు ఇబ్బంది కలగకుండా 2 గంటల్లో దర్శనం పూర్తయ్యేలాగా చర్యలు తీసుకుంటున్నట్టుగా కూడా చెప్పడం జరిగింది. సో ఈ ప్రక్షాళన చేసేటువంటి క్రమంలో ఈ నిర్ణయాలు ఏ మేరకు దోహదపడతాయి, ఇంకా ఏమైనా తీసుకోవాల్సినటువంటి, ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి అంశం మీద సర్వత్రా ఆసక్తి కనిపిస్తోంది. తర్వాత వీటిని అమలు చేసేటువంటి క్రమంలో ప్రాక్టికల్గా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే సాఫీగానే అమలు చేయొచ్చా, ఈ క్రెడిట్ ఎవరికి దక్కుతుంది, ఈ నిర్ణయాల వెనక ఎవరున్నారు, let's discuss. నాతో పాటు జాయిన్ అవుతున్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు కిషోర్ తుపాటి గారు. కిషోర్ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
కిషోర్ గారు, ttd తీసుకున్నటువంటి ఈ సంచలన నిర్ణయాలు ఫస్ట్ మీ రియాక్షన్ ఏంటి? ముఖ్యంగా ఈ అన్య మతస్థులను అక్కడి నుంచి అసలు ఎంతమంది ఉన్నారనేటువంటి విషయం చాలామందికి తెలియదు. 300 మంది అన్యమతస్థులు ttd ఉద్యోగుల్లో ఉన్నారంటే నమ్మబుద్ధి కావట్లేదు. బట్ వాళ్ళందరికీ కూడా అక్కడి నుంచి పంపించేయడానికి నిర్ణయం తీసుకోవడాన్ని మీరు ఎలా చూస్తారు?
ఒకటి అండి, ఇది చాలా మంచి పరిణామం అంతవరకు చెప్పవచ్చు. గత ప్రభుత్వంలో మనం చూసాము, చాలా హిందూ మతం పైన tirupati ttd పైన అనేక రకాలుగా చాలా వాళ్ళు చేసిన దీనిలకు అంటే డిస్కరేజ్ చేయడం కావచ్చు, వచ్చే భక్తుల్ని డిస్కరేజ్ చేయడం, మీరు రావాల్సిన పని లేదనే లెవెల్లో బిల్డ్ చేసిన క్రమం కావచ్చు. ఇప్పుడు ఈ అన్యమతస్తులని వాళ్ళ యొక్క విఆర్ఎస్ అన్న తీసుకోమని చెప్పడము, లేకపోతే వాళ్ళని వేరే డిపార్ట్మెంట్లకు పంపిస్తామని చాలా మంచి పరిణామం అండి ఇది. ఖచ్చితంగా మనందరం కూడా ఆహ్వానించదగ్గ పరిణామం. ఎలా ఉంటది? tirumala tirupati దేవస్థానం టోటల్ గా హిందువులకు సంబంధించిన ఇది. అక్కడ వేరే మతస్థులు వస్తే వాళ్ళకి ఏ విధమైన న్యాయం చెప్తారు చెప్పండి? వాళ్ళు న్యాయం ఎలా చేస్తారు? నాకు చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంది, నేను tirupati వ్యక్తిని కూడా కాబట్టి. చాలా మంది ఎంప్లాయీస్ శనివారం పూట టీటీడీలో పూజలు ఉంటది.
ఈ యొక్క అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాను కూడా రారంట ఆ పూజలకి.
కాదు, ఒక విషయం నాకు అర్థం కాదు కిషోర్ గారు, నాకు ఒక విషయం అర్థం కాదు.
వాళ్ళు జీతం కావాలి, టీటీడీ జీతం కావాలి. ఒక్క నిమిషం అండి, ఏమండి,
నాకు ఒక విషయం అర్థం కాదు. ఇప్పుడు ఈ 300 మంది అన్యమతస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని రిక్రూట్ చేసుకోవడం కొన్ని నియమాలు ఉంటాయి కదా. వీళ్ళు అక్రమంగానే వీళ్ళ రిక్రూట్మెంట్ జరిగిందా, లేకపోతే సక్రమంగానే జరిగిందా, లేకపోతే అక్రమ పద్ధతుల్లో టీటీడీలో ఉద్యోగాలు సంపాదించారా?
నాకు తెలిసి 100% అక్రమంగానే వీళ్ళు ఉద్యోగాలు సంపాదించారు, వాళ్ళు హైడ్ చేసుకున్నారు. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, చాలా మంది ఎస్సీలు క్రిస్టియన్స్ గా కన్వర్ట్ అవుతున్నారు, కానీ వాళ్ళందరూ క్రిస్టియన్స్ అని ఎక్కడైనా చూపించుకుంటున్నారా? ఎందుకంటే క్రిస్టియన్స్ అని చూపించుకున్న మరుక్షణం వాళ్ళ ఎస్సీ యొక్క అర్హత రద్దు అవుతుంది. అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారము వాళ్ళు కానీ మత మార్పిడి జరిగితే వాళ్ళ ఎస్సీ యొక్క అర్హత రద్దు అవుతుంది. వాళ్ళు ఎస్సీ కోటాలో చేరింటారు, వాళ్ళు క్రిస్టియానిటీ మన తర్వాత తీసుకుంటారు, దాన్ని దాచిపెడతారు. సో ఖచ్చితంగా వాళ్ళు అక్రమంగానే చేరిన వాళ్ళే ఉంటారు. కాబట్టి వాళ్ళ పైన యాక్షన్ తీసుకోవడం కావచ్చు, వాళ్ళని వేరే డిపార్ట్మెంట్కి బదిలీ చేయడం కూడా తప్పేమీ లేదంటాను.
ఎస్, 100%.
ఇంకొకటి మీరు చెప్పిన ప్రకారం 300 కాదు, ఇంకా ఎక్కువ మంది ఉండారు.
ఇంకా ఎక్కువ ఉన్నారా?
నా అంచనా ప్రకారం ఇంకా ఎక్కువ మంది ఉండొచ్చు.
Okay okay. So
so ఇప్పుడు వాళ్ళకి ఏ విధమైన ఇది ఉంటుందండి నమ్మకము? శనివారం పూట పూజలు చేసేటప్పుడు ఎంతమంది అన్య మతస్థులు వచ్చి పూజల్లో పాల్గొంటున్నారో కనుక్కోండి. మీకుండే సోర్సెస్ తోటి, టీటీడీలో నాకుండే క్లోజ్ సోర్సెస్ చెప్తున్నాను. శనివారం పూట పూజ ఉంటుంది, ఆ పూజలకు వీళ్ళు ఎవ్వరు రారు, ప్రసాదం తీసుకోరు వీళ్ళు, తెలుసా? వీళ్ళకి టీటీడీ ఉద్యోగం కావాలి, టీటీడీ జీతం కావాలి, టీటీడీ యొక్క వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉండకూడదు. ఎంతవరకు న్యాయం ఇది? రియల్ గా అయితే వాళ్ళు వాలంటీర్గా రిజైన్ చేసి వెళ్ళిపోవాలి.
అయితే ఈ అన్యమత ప్రచారం గతంలో ఈ మధ్య కొన్ని రీల్స్ కూడా ఎవరో చేశారు, పాప వినాశనం దగ్గర ఎక్కడో కొన్ని రీల్స్ కూడా చేశారన్నట్టుగా సోషల్ మీడియాలో వచ్చింది. అండ్ గతంలో కూడా కొన్ని కొండపైన అన్యమతస్తులు ప్రచారం చేయడం కూడా చూసాం. దీన్ని పూర్తిగా కట్టడి చేయాలంటే ఏం చేయాలి? ఇప్పుడు తీసుకున్నటువంటి చర్యలు సరిపోతాయా, లేకపోతే ఇంకేమైనా కొత్తగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందా?
ఇంకా చాలా తీసుకోవాలండి. అన్య మతస్థుల్ని మన ఎప్పుడైతే ఈ టోల్ గేట్ నుంచి ఆపాలి, తిరుమలకు వెళ్ళేటట్టు చేయకూడదు, వాళ్ళ దగ్గర అన్ని చెకింగ్ చేయాలి, ఎన్నో రకాలుగా చేయాలి. ఉదాహరణకి మనం డిక్లరేషన్, జగన్ గారు ఒక్కరే క్రిస్టియనా? జగన్ గారి డిక్లరేషన్ మాత్రమే కూడా అందరి డిక్లరేషన్ కూడా సీరియస్ గా తీసుకోండి, అవునా కదండి? ఇప్పుడు జగన్ గారు లేకపోతే అబ్దుల్ కలాం గారు ఇలాంటి స్పెసిఫిక్ గా కాకుండా డిక్లరేషన్ విషయంలోనే తిరుమల కాకుండా తిరుపతిలోనే ఇచ్చేయండి డిక్లరేషన్, లేకపోతే తిరుమలనే ఎక్కద్దని చెప్పండి, తప్పేం లేదు కదా. అక్కడే ఆపేయచ్చు కదా మనం, టీటీడీ టోల్ గేట్ దగ్గర ఆపచ్చు కదా.
కాకపోతే ఇక్కడ ఒక ప్రాక్టికల్గా ఒక ఇబ్బంది ఉంది కదా.
ఎవరైనా ఒక సపరేట్
అంటే ప్రాక్టికల్గా వస్తున్నటువంటి భక్తుడు లేకపోతే ఎవరైతే ఉన్నారో అతను హిందువా క్రిస్టియనా ముస్లిమా అనేటువంటిది ఎలా గుర్తుపట్టగలుగుతారంటే ఆధార్ కార్డు చూసి చెప్పాలా, లేకపోతే ఎందుకంటే కన్వర్టెడ్ చాలా మీరు అన్నట్టు చాలామంది ఉండొచ్చు, వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేస్తారు వేరే మతస్థులు అని చెప్పి?
ఏముందండి, వీళ్ళు ఐడెంటిఫై చేసేది కాదండి, వాలంటరీ డిస్క్లోజర్ స్కీమ్ అంటాం మనము. వాలంటరీగా డిస్క్లోజ్ చేసుకోవాలా అంటాము.
మరి ఆ విజ్ఞత మరి వచ్చే వాళ్ళకు ఉండాలి కదా, ఆ విజ్ఞత వచ్చే.
కానీ ఇప్పుడు కొద్దో గొప్ప దీన్ని ఇప్పుడు tirumalaలోకి వెళ్ళి ఆ క్యూ దగ్గర అక్కడ హడావిడి ఉంటది కాబట్టి కింద ఆపేయండి, కింద చెప్పండి, ఒక క్యూ పెట్టండి, ఈ ఇల్లు డిస్క్లోజ్ చేసి పోవాలి, అన్య మతస్థులను పెట్టండి. ఇప్పుడు మొబైల్ ఫోన్ ఉంటే పక్కన పెట్టేసి పొమ్మని చెప్తున్నామా లేదా? ఎగ్జాంపుల్ పైన క్యూలో ఇదే విధంగా ఇది పెట్టండి, ఒక క్యూ పెట్టండి, ఎవరైతే అన్య మతస్థులు ఉన్నారో ఇక్కడ సంతకం చేసి పోండి అని చెప్పండి, అది కూడా చేయొచ్చు కదా.
కరెక్ట్ కరెక్ట్.
సో అప్పుడు కూడా వచ్చినారు అనుకోండి, అది వాళ్ళ విజ్ఞత వదిలేద్దాం. లేకపోతే ఓన్లీ అబ్దుల్ కలాం గారు, లేకపోతే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే వస్తుంది కదా, ఆ ఇష్యూవే రాకుండా చేద్దాము అంటున్నాను డే వన్ నుంచి.
మేబీ ఆ విషయంలో మేబీ నెక్స్ట్ పాలక మండలి భేటీలో ఏమైనా తీసుకుంటారేమో చూడాలి. ఇక
ప్రయత్నం చేద్దాం, అందరం కూడా చెప్దాము, మంచి సజెషన్ ఇస్తాము.
కరెక్ట్.
tirupatiలోనే టోల్ గేట్ దగ్గర నుంచి వెళ్ళేటప్పుడే ఆపుతామని చెప్తాము.
ఈ మిగతా నిర్ణయాలు కూడా తాజాగా జరిగినటువంటి భేటీలో మిగతా మరికొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నట్టు మనకి వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. కొత్త చైర్మన్ ఫర్ ఎగ్జాంపుల్ శారదా పీఠానికి ఇచ్చినటువంటి భూముల లీజు రద్దు చేయడం కానీ, శ్రీవాణి ట్రస్ట్ను అది కూడా రద్దు చేసినట్టు తెలుస్తుంది. ఏంటి దీంట్లో ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి? ఏమైనా అవకతవకలు జరిగాయనా, లేకపోతే ఎందుకు వీటిని రద్దు చేయడం మనకి ఏంటి కారణం ఏంటి మీకు తెలుసు?
శ్రీవాణి ట్రస్ట్ మీద ఈ యొక్క కొత్త గవర్నమెంట్ కి పాత గవర్నమెంట్ లో ఏదో జరిగినాయి, అవకతవకలు జరిగినాయి అని ఒక అపవాదు వాళ్ళకు ఒక ఇది ఉంది. సో ఆ క్లారిఫికేషన్ కోసం శ్రీవాణి ట్రస్ట్ ని రద్దు చేశారు. ఆ శ్రీవాణి ట్రస్ట్ లో 10,000 రూపాయల 10,500 రూపాయలు పెట్టి తీసుకునే టికెట్లు కంటిన్యూ అవుతాయి. అది డైరెక్ట్ గా టీటీడీకే వెళ్తుంది. ఇంతకుముందు కూడా వెళ్ళేది త్రూ వైఎస్ శ్రీవాణి ట్రస్ట్ అనే పేరుతో వెళ్ళేది. ఇప్పుడు దాన్ని చేసి డైరెక్ట్ గా వీళ్ళకే వెళ్ళేటట్టు చేశారు. సో అదొక ఏదైతే అపవాదు ఉందో దాన్ని ఇది చేసుకున్నారు దానికోసం వీళ్ళే, ఎందుకంటే అదేదో చాలా దీని మీద చాలా ఇది జరుగుతుంది, ఈ యొక్క ఫండ్స్ డైవర్షన్ జరుగుతుంది అనేది ఒక అందరికీ భ్రమ ఉండేది. సో ఆ విషయాన్ని కంట్రోల్ చేసే దానికోసం ఇలా చేసినారని నేను అనుకుంటున్నాను.
What about Sharada Peetham భూముల?
అదే వాళ్ళు కూడా సరిగ్గా యాజ్ పర్ కొత్త గవర్నమెంట్ ఇచ్చిన డిక్లరేషన్ ఏంటంటే వాళ్ళు సరిగ్గా వాళ్ళకి ఇచ్చిన దీన్ని దానిలో సరిగ్గా మిస్యూజ్ అయింది అనే టైప్ ఉద్దేశంతో దాన్ని రద్దు చేయడం జరిగిందని చెప్పారు. నిజానిజాలు వాళ్ళు ఇప్పుడు శారదా పీఠం వాళ్ళు వాళ్ళ స్పోక్స్ పర్సన్స్ వాళ్ళ తరపున ఉండే వాళ్ళు they should come and speak on that. లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి మాట్లాడాల్సి వస్తుంది. ఇలా జరగలేదని వాళ్ళు ప్రూవ్ చేసుకునే అవకాశం వాళ్ళకు ఉంది.
అయితే ఇప్పుడు సనాతన ధర్మం పరిరక్షణ అనేటువంటి అంశం కొద్ది రోజులుగా ఈ లడ్డూ వివాదం ఎప్పుడైతే చెలరేగిందో అప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. దీనికి ఒక ఇనిషియేటివ్ రావాలి. ఒక పవన్ కళ్యాణ్ గారు పర్టికులర్గా ఒక బోర్డును కూడా ఏదో వారాహి గలమా ఏదో ఒకటి ఏర్పాటు కూడా చేశారు. కొంతమంది ఒక 100 మందితోనే ఎంతమంది ఒక బోర్డును కూడా ఏర్పాటు చేయడం జరిగింది, ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఈ ఇంపాక్ట్ కూడా దీని మీద ఏమైనా కొంతవరకు పడింది అనుకోవచ్చా? ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి కొంతవరకు దోహదపడ్డాయి అనుకోవచ్చా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ ఎన్డీఏ గవర్నమెంట్ ఉందండి.
ఎన్డీఏ గవర్నమెంట్ మీకు సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఎంత కట్టుబడి ఉందో అందరికీ తెలుసు. ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ ఇక్కడ కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్ లో కూడా ఎన్డీఏ పాలన నడుస్తుంది కాబట్టి మోదీ గారి నాయకత్వంలో కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కావచ్చు, వీళ్ళందరూ కూడా సమిష్టిగా తీసుకునే నిర్ణయాలని నేను అనుకుంటున్నాను. ప్రో సనాతన ధర్మ పరిరక్షణ కోసం వీళ్ళు పనిచేస్తున్నారని మాత్రం ఒక మెసేజ్ అయితే క్లియర్ గా ఇస్తున్నారని అనిపిస్తుందండి దీనివల్ల.
So it's collective decision.
Yes.
అయితే జనరల్గానే కేవలం tirupati అని కాదు, కానీ tirupati మాత్రమే, tirupati కూడా జరుగుతున్నాయి, అది దురదృష్టకరం. మత మార్పిడులు కొన్ని ప్రలోభాల వల్ల జరుగుతున్నాయి, కొన్ని బలవంతపు మత మార్పిడులు కూడా జరుగుతున్నాయి, రకరకాల కారణాలతో జరుగుతున్నాయి. డెమోగ్రఫిక్ చేంజెస్ చాలా వేగంగా జరుగుతున్నాయి. ఇది చాలా అలార్మింగ్, ఒక వేకప్ కాల్ లాంటిది మన దేశానికి, ఒక వేకప్ కాల్ లాంటిది. దీన్ని అడ్డుకట్ట వేయడం ఎలాగా?
సి రాజు గారు, అన్నిటికంటే మనం అందరం కూడా బాధపడాల్సిన అంశం ఈ దేశంలో అంటే, ప్రపంచంలో ఏ దేశంలో కూడా మైనారిటీలు వచ్చి మెజారిటీ ప్రజల్ని మార్చరు, మత మార్పిడి జరగదు. ఇండియాలోనే అది విపరీతంగా జరుగుతుంది.
The best ఎగ్జాంపుల్ ఈ మధ్య మీరు కూడా వినే ఉంటారు, తెలంగాణలో ఒక చర్చ్ పాస్టరు నెలకి 3000 మందిని మతం మారుస్తున్నాడు.
ఇది
నెలకి అంటే చూడండి, సంవత్సరానికి ఎంతమందిని మారుస్తున్నాడు చూడండి.
ఖచ్చితంగా
ఇంక ఇదే ప్రాసెస్ వేరే వేరే చోట్ల కూడా జరుగుతోంది. కాకపోతే ఇది వెలుగులోకి వచ్చింది, అది వెలుగులోకి రాకపోయి ఉండొచ్చు, అంతే.
నేను అదే చెప్తున్నాను, ఇంతకంటే ఘోరము ఎక్కడ లేదు ఏ దేశంలో కూడా. హిందువులు సహనశీలులు అనే దానికి నిదర్శనం ఇది కాదంటారా? ఏ దేశంలో అయినా మైనారిటీ ప్రజలు మెజారిటీ ప్రజల్ని మారుస్తున్నారా మత మార్పిడి? ఒకసారి చూపించండి, ఒక దేశం చూపించండి నాకు.
ఇక్కడ జరుగుతోంది కదా.
ఇదే ఈ దేశము తప్ప ఇంకెక్కడ అంటే హిందువుల యొక్క సహనశీలత వలనే జరుగుతుంది. అందరూ కూడా హిందూ బంధువులు అందరూ కూడా దీన్ని ఒక ఇదిలాగా తీసుకొని, విజిల్ బ్లోయర్ లాగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా దీని మీద యాక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడికెక్కడ జరిగేటప్పుడు నాకు తెలిసి ఎన్డీఏ పాలన ఉంది కాబట్టి ఒకవేళ మత మార్పిడి నిరోధక బిల్లు ఏమైనా తెస్తారేమో తెలియదు. సో ఇవన్నీ కూడా తేవాల్సిన అవసరము ఈ రోజు ఆవశ్యకత ఏర్పడింది. ఇది చాలా ఘోరమైన చర్య, హేయమైన చర్య. దీన్ని మనం అందరం కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. హిందువులకి ఈరోజు ఈ దేశం కాకపోతే ఏ దేశంకి వెళ్తారండి? రేపు హిందువులు మైనారిటీలు అయితే ఇదే దేశంలో వీళ్ళకి పోయేదానికి వేరే దేశమే దొరకదు.
అదే రీసెంట్గా మీరు కూడా చూస్తూ ఉంటారు, కెనడాలో ఖలిస్తానీలు ఇది మా దేశం, మీరు వైట్ కెనడియన్స్ అందరూ కూడా యూరోప్కి లేకపోతే ఎక్కడ బ్రిటన్ పారిపోండి, ఇది మా సొంత దేశం, మీరు ఇక్కడ పరాయి వాళ్ళు, మీరు దురాక్రమణదారులు అంటూ వచ్చింది. వాళ్ళు అక్కడ పెద్ద ప్రొసెషన్ తీశారు. ఇప్పుడు అదే పరిస్థితి ఒక 20 సంవత్సరాల తర్వాత, 15 సంవత్సరాల తర్వాత ఇక్కడ రాదు అనడానికి ఏమీ ఇది లేదు, గ్యారంటీ లేదు.
సో ఖచ్చితంగా పాపులేషన్ కంట్రోల్ కానీ మత మార్పిడి నిరోధక బిల్లు రెండు కావాల్సిందే. ఈ రోజు దీని మీద అందరూ కూడా మేధావులంతా చర్చించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా దీని మీద ఇది చేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా రేపు మన బిడ్డలు వాళ్ళ ఖచ్చితంగా ఇక్కడ ఇండియాలో సురక్షితంగా బతకాలంటే మాత్రం దీని మీద తీసుకోవాలి. ఈ రోజు లేదు, డెమోగ్రఫీ రేపు చేంజ్ అయినప్పుడు మీరు ఆలోచన చేయండి. పాత బస్తీలోకి వెళ్తే ఎలాంటి పరిస్థితి ఉంది హిందువులది ఈ రోజు కూడా. మనం ఎక్కడో అవసరం లే, మనం హైదరాబాద్ గురించి మాట్లాడతాం. అక్కడ ఏమన్నా ఎప్పుడన్నా ఒక్క కార్పొరేటర్ కావచ్చు, ఎవడన్నా గెలుస్తాడా హిందువు అంటే గెలవడు.
ఆ పరిస్థితి లేదు.
సో డెమోగ్రఫీ తీసుకుంటే ఏది ఎత్తుకున్నా కూడా సో ఇలాంటి పరిస్థితులు మనం చూసాము. కాశ్మీరీ పండిట్స్ ని రాత్రి రాత్రిగా తరిమేసి 1990లో ఇవన్నీ కూడా చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక విజిల్ బ్లోయర్ లాగా ప్రతి ఒక్కరు కూడా మనం ఎవరిని హిందువులు పోయేసి ఎక్కడ కూడా బలవంతంగా మత మార్పిడి చేసిన ఒక్క ఇది చూడండి, ఎక్కడైనా ఉందా ఒక్క ఇన్స్టెన్స్ చూపించమనండి ఈ దేశంలో. మనం చేయము, అవతల వాళ్ళు చేస్తే ఊరుకుంటాం. మళ్ళీ వీళ్ళు సోకాళ్ళు సూడో సెక్యులర్స్ అంతా కూడా సైలెంట్ గా ఉంటారు.
అదే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ
హిందువుల మీద అరాచకం జరిగితే వీళ్ళు ఎక్కడ నోరులన్నీ వీళ్ళకు పక్షవాతం వచ్చి పడిపోయి ఉంటాయి.
సహనము,
సనాతన ధర్మము గురించి మాట్లాడితే వీళ్ళు ఎవ్వరు మాట్లాడరు, సెలెక్టివ్ గా ఉంటాయి వీళ్ళ సోకాళ్ళు సూడో లిబరల్స్ అంటుంటారు కదా, మనకు చూస్తున్నాం కదా కొంతమంది పేర్లు. I don't want to go into the names of the people.
అదే మీరు అన్నట్టుగా ఈ సహనము, మంచితనము, శాంతి కాముకులము అని చెప్పుకోవడం టు సమ్ ఎక్స్టెంట్ ఓకే, కానీ అది మన ఉనికికి అస్తిత్వానికే ప్రమాదం అయినప్పుడు, ప్రమాదకరంగా మారుతున్నప్పుడు దాంట్లో అర్థం లేదు. అది మంచితనం డెఫినెట్గా
ఖచ్చితంగా ప్రమాదకరంగా మారుతుందండి, ప్రమాదకరంగా మారుతుంది. మనం హైదరాబాద్ లో చూసాము, అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఏం మాట్లాడారు, 15 నిమిషాలు మాకు వదిలేని దేశాన్ని అంటారు. ఇప్పుడు వాళ్ళు మైనారిటీలుగా ఉంటేనే ఇలా మాట్లాడుతూనే మెజారిటీలు అయితే పరిస్థితి ఏందో ఒకసారి ఊహించుకోండి.
చాలా భయం కలుగుతుంది, ఆందోళన కలుగుతుంది.
ఈరోజు వెస్ట్ బెంగాల్లో చూడండి ఎలా ఉంది జరుగుతుందో, వెస్ట్ బెంగాల్ ఎలా జరుగుతుందో చూడండి డెమోగ్రఫిక్ చేంజ్ వలన. ఇప్పుడు
West Bengal, Assam,
రేపు జార్ఖండ్ ఎలక్షన్ జరుగుతుంది, అక్కడ కూడా ఇదే పరిస్థితి. మొత్తం డెమోగ్రఫీ మారిపోయింది because of the Rohingyas.
all right, చూద్దాం. ఏదైనా కూడా ఇది దీనికి అడ్డుకట్ట పడాల్సిందే. మత మార్పిడులు, అది బలవంతపు మత మార్పిడులు కావచ్చు, ప్రలోభాలకు గురి చేసి చేస్తున్నటువంటి మత మార్పిడులు కావచ్చు. ముందుగా ఈ ttd తీసుకున్నటువంటి ఈ కొత్త నిర్ణయాలను, ఈ ప్రక్షాళనను స్వాగతిద్దాం. ఇంకా మీరు అన్నట్టు ఇంకా ఇలాంటివి చాలా నిర్ణయాలు, కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు తప్పకుండా అదొక ఎలాంటి అపచారాలకు తావు లేకుండా ఉంటుంది. కొండపైన ప్రశాంతంగా భక్తులు దర్శనం చేసుకోవడానికి వీలవుతుంది అని ఆ విధంగా జరగాలని, అలాంటి మార్పు రావాలని మనం కూడా కోరుకుందాం, ఆశిద్దాం. Thank you very much Kishore garu. Thank you very much.
Thank you Raju garu.
Thank you very much. ఎప్పటి నుంచో వినిపిస్తున్నటువంటి డిమాండ్ ఇది. tirumala కొండపైన అన్యమతస్థులకు, ముఖ్యంగా అన్యమత ప్రచారం అనేది జరగడానికి వీల్లేదని చెప్పి ఎప్పటి నుంచో చాలామంది భక్తులు వినిపిస్తున్నటువంటి డిమాండ్ ఇది. ఆ దిశగా ఈ రోజున వడివడిగా చర్యలు తీసుకుంటున్నారు. మరి ఏ మేరకు ఈ అమలు చేసేటువంటి ప్రక్రియలో ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతానికైతే ఒక 300 మంది అన్యమతస్థులు అన్యమతస్తులని ttd ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళని బయటికి పంపించేస్తున్నారు. ఇది స్వాగతించదగ్గ పరిణామం అని చెప్పి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. Keep watching NHTV.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.